ఒక్క మాట చెప్తానండి. మనం ఎవరినన్నా మనకు కావాల్సింది అడగాలనుకున్నప్పుడు ఎలా అడగాలి? వాళ్ళతో మాట్లాడడం మనకి ఇష్టం లేకపోయినా మనకు కావాల్సింది వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి అది అడిగేటప్పుడు మనం ఒక రిక్వెస్టింగ్గా అడగాలి, అంతే కదా. అంతేగాని వాళ్ళని వరుస పెట్టి పిలవడం ఇష్టం లేదు కదా అని వాళ్ళని ఒక పని వాళ్ళని పిలిచినట్టు పేరు పెట్టి పిలవకుండా వరుస పెట్టి పిలవకుండా చాలా రెక్లెస్గా అడిగితే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేరు పెట్టి పిలిచన్నా అడగాలి, లేదా వరుస పెట్టి పిలిచన్నా అడగాలి. వరుస పెట్టి పిలవడం ఇష్టం లేనప్పుడు అట్లీస్ట్ పేరు పెట్టి అడగాలి, అంతే కదా. అవసరమైన నీకే అడగడానికి అంత అహంకారంగా ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళకి ఎంత ఉండాలి, అంతే కదా. వాళ్ళు నువ్వు పిలవడం ఇష్టం లేనప్పుడు పేరుతో పిలువు, అంతే తప్ప వరుస పెట్టి పిలవడం ఇష్టం లేదు కదా అని చెప్పి పేరు పెట్టి పిలవకుండా కూడా అడగకుండా చాలా తలపగొలతో అడిగితే వాళ్ళకి మండుతుంది కదా. అప్పుడు వాళ్ళు ఎలా ఇస్తారు? దానికి రియాక్షన్ తేడాగానే ఉంటుంది. అందుకే ఎప్పుడైనా సరే మనం పిలిచేటప్పుడు, మనకు కావాల్సింది అడిగేటప్పుడు రిక్వెస్టింగ్గా గౌరవంగా అడగాలి. అప్పుడే మనకి మన పిలుపుకి గౌరవం.